పాత బస్తీలో నిజంగా అలాంటి దుర్మార్గాలే ఉంటే, MiM నిజంగా అంతటి దుర్మార్గాలే చేసి ఉంటే రివల్యూషన్ వచ్చేది కదా, ఎందుకు రివల్యూషన్ రాలేదు?
బీదోళ్ళు రెవల్యూషన్ తీసుకురాలేరు. ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర హిమ్మత్ లేదు. ఎవరు మా ముస్లిమ్స్లో డబ్బులు ఉన్నారు వాళ్ళ దగ్గర హిమ్మత్ లేదు. గోల్కొండ ఫ్యాక్టరీ, చార్మినార్ ఫ్యాక్టరీ, బాబు ఖాన్, ఎవరికి బలం లేదు. అది ప్రాబ్లం మా ముస్లిమ్స్లో, అది ప్రాబ్లం. బీదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఇల్లు లేదు, పిల్లలు ఉన్నారు, నలుగురు ఐదుగురు, ఉద్యోగాలు లేవు, బిజినెస్లు లేవు. ఆ పరిస్థితిలో డైలీ ఫైనాన్స్, ఓల్డ్ సిటీలో డైలీ ఫైనాన్స్ 30% డైలీ ఫైనాన్స్ ఇస్తారు MiM వాళ్ళు. మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎవరికి ఇచ్చినారు వాడికి చెప్పినా నేను మా మహబూబ్ నగర్ అతనికి, అన్న ఓల్డ్ సిటీలో ఒక 10 ఆఫీసులు ఓపెన్ చేయి, డైలీ ఫైనాన్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇద్దాం. ఈ పరిస్థితిలో ఉన్నారు. ఏదైనా 2 కేసులు ఉంటే వాళ్ళు భయపడిపిస్తారు, రౌడీ షీటర్. ఏదైనా లైట్ది ఉంటే ట్రాన్స్ఫార్మర్ కేస్, విజిలెన్స్, పిల్లల పెళ్ళి ఆపుతారు. అరే ఎంత లంగా బట్టబాస్ పనులు చేస్తారు. ఫైనాన్సర్కి చిన్న 20,000 ఇవ్వాలి, వాడు ఓటు వేయకపోతే ఆ ఫైనాన్సర్ దగ్గర పోయి ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ చేసి ఆ 20కి 40,000 చేస్తారు. ఇట్లాంటి బీద ప్రజల మీద చేస్తారు వీళ్ళు. దానికోసం వీళ్ళకు 100 సార్లు ఛాలెంజ్ చేస్తా కదా, ఇలా కూడా ఛాలెంజ్ చేస్తున్నా కదా, ఇది నిజం కాదు, ఇది నిజం కాదు అని చెప్పు. డైరెక్ట్గా చేసి వచ్చినారు కదా, అక్బరుద్దీన్ డాక్టర్ కదా, ఎందుకు డెవలప్మెంట్ మాట్లాడరు వీళ్ళు? ఈ పార్టీకి మేనిఫెస్టో ఎందుకు ఉండదు? ఏదైనా ఎలక్షన్లో మేము ఓల్డ్ సిటీకి ఇది డెవలప్ చేస్తారని ఎందుకు మాట అయ్యారు? ఇంత ఫండ్ ఎందుకు తీసుకురామని చెప్పరు? బీఆర్ఎస్లో ఉన్నారు, 12% రిజర్వేషన్ ఇస్తామంటే ఇవ్వకపోతే మేము ఇడ్సేస్తాం ఈ గవర్నమెంట్. 12% రిజర్వేషన్ ఇవ్వమని ఎందుకు అడగలేదు అసదుద్దీన్? మా ముస్లిమ్స్కి ఉద్యోగం ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేదు? వక్ఫ్ బోర్డ్కి జ్యుడిషియరీ పవర్ ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు అడగలేదు తమ్ముడు? ఇదే వీళ్ళ దొంగ నాటకం. ఈ దొంగ నాటకంకి బయట పెట్ట అని వీళ్ళకు నాకు ప్రాబ్లం, పర్సనల్లీ ఏం లేదు, ఖుల్లా చెప్తున్నా నా వర్డ్స్లో, హైదరాబాదీ లాంగ్వేజ్లో. నా అక్కకి అసదుద్దీన్ పెళ్లి చేయలేదు, అసదుద్దీన్ డాక్టర్కి నేను పెళ్లి చేయలేదు, ఏం లేదు. ఐడియాలజీ ప్రాబ్లం. ఇస్లాం పేరు తీసుకొని గడ్డం షెర్వానీ వేసుకొని టోపీ వేసుకొని అందరికీ దోచుకొని తింటారు. అసదుద్దీన్ ఇల్లు 1000 కోట్లు, గగన్ పహాడ్లో పోదాం, 1000 crore rupees house. ఆ పరిస్థితిలో
మీరు చెప్పేది నిజమైతే చౌమహల్లా ప్యాలెస్ కానీ తారామతి బరాదరి కానీ అసదుద్దీన్ ఓవైసీ ఇంటి ముందు పనిచేయదు 1000 crores అయితే.
100% మీకు తీసుకోపోతా. గగన్ పహాడ్లో ఉన్నది మీరు చూస్తే పరేషాన్ కావాలి. 1000 crore house. Himayat నగర్లో ఉన్న వ్యక్తి 2004 నుంచి అక్కడ నుంచి వెకేట్ చేసుకొని ఇలా 224 20 ఇయర్స్లో ఒక 1000 crores హౌస్లో ఉంటున్నాడంటే వాడు ఎంత సంపాదించుకున్నాడు? ప్రజలు అట్లనే ఉన్నాయి, ఎవరు 100 రూపాయలు వాడు 100 రూపాయలే ఉన్నాడు. కానీ వీడు ఒక 10 కోట్లు మంచి 10,000 కోట్లు అయిందా? ఎట్లా అయింది? మా ముస్లిమ్స్కి చూపి, ఆ తరీఖా చూపి.